Nagababu గారికి రాజ్యసభ సీట్ ఇస్తారని సోషల్ మీడియాలో అయితే బాగా ప్రచారం జరుగుతుంది. అది ఎంతవరకు నిజమో ఏంటో తెలియదు కానీ అయితే నాగబాబు గారికి ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. నాగబాబు గారు యాక్చువల్గా అనకాపల్లి పార్లమెంట్కి నాగబాబు గారే పోటీ చేయాల్సింది. నాగబాబు గారు ఆ సీట్ని త్యాగం చేసి సీఎం రమేష్ గారికి ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ఆల్మోస్ట్ నాగబాబు గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తారని ఆ రోజు ప్రకటించారు. పవన్ కళ్యాణ్ గారు కూడా నా కోసం మా అన్నయ్య త్యాగం చేశాడు ఆ సీట్ని అని చెప్పి ఆయన కూడా ప్రకటించినటువంటిది మనం గమనించవచ్చు. ఎందుకంటే చాలా బలమైనటువంటి నియోజకవర్గం అనకాపల్లి అనేది. ఖచ్చితంగా 100కి 100% నాగబాబు గారు పోటీ చేసిన భారీ మెజార్టీతో గెలిచేటువంటి సీట్ అది. మరి ఆయన లోక్సభ సభ్యత్వాన్ని ఈ రకంగా కోల్పోవాల్సి వచ్చింది. గత ఎన్నికల్లో నర్సాపురం నుంచి పోటీ చేసి ఆయన ఓడిపోయారు. మరి ఇప్పుడు గెలిచే అవకాశం ఉన్నటువంటి సీట్ను కూడా పొత్తులో భాగస్వామ్యంగా బీజేపీకి త్యాగం చేయాల్సి వచ్చింది. కాబట్టి ఆయన యొక్క త్యాగాల గుర్తింపుగా రాజ్యసభ ఇవ్వాలి అనేటువంటి ఆలోచన జనసేన పార్టీలో కూడా ఉన్నటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం మొదటి విడతలో 3 రాజ్యసభ సీట్లు ఖాళీ అయ్యే పరిస్థితి ఉంది. దాంట్లో ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముగ్గురు రాజ్యసభ సభ్యులు వాళ్ళు రాజీనామా చేస్తున్నారు, రాజీనామా చేస్తున్నారు కదా. బీద మస్తానరావు గారు రాజీనామా చేశారు, బీసీ నాయకుడు ఆర్ కృష్ణయ్య గారు రాజీనామా చేశారు, మోపిదేవి వెంకటరమణ గారు రాజీనామా చేశారు. మోపిదేవి వెంకటరమణ గారు నాకు జాతీయ స్థాయి రాజకీయాలపైన ఆసక్తి లేదు, నేను రాష్ట్ర రాజకీయాలకే పరిమితం అవుతానని చెప్పినటువంటి పరిస్థితి. బీద మస్తానరావు గారు ఆయన మరి తిరిగి మళ్ళీ రాజ్యసభకు ఆయన్ని ఎంపిక చేస్తారో ఏంటో తెలియనటువంటి విషయం. ఆర్ కృష్ణయ్య గారు అయితే తెలంగాణ రాజకీయాలకు పరిమితం అయ్యే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ ఏంటంటే 3 ఖాళీల్లో 2 తెలుగుదేశం పార్టీ, ఒకటి జనసేన పార్టీ తరఫున నాగబాబు గారిని ఎంపిక చేసేటువంటి అవకాశాలు ఉన్నాయనే వార్తలు వస్తున్నాయి. దాని ద్వారా ఏంటంటే కేంద్రంలో కూడా ఆ సహాయ మంత్రి పదవి ఏదైనా వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు జనసేన పార్టీకి. మరి మిగతా రెండింటికి తెలుగుదేశం పార్టీ నుంచి ఖచ్చితంగా ఈ 3 సీట్లు బీసీ సామాజిక వర్గాలకు సంబంధించినవి కాబట్టి ఒక బీసీ సామాజిక వర్గానికి అయితే ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. మరొకటి ఓసీ సామాజిక వర్గానికి ఇచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి ఎవరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులని ఎంపిక చేస్తారు? నిజంగానే జనసేన పార్టీకి ఒకటి గనక ఇస్తే ఖచ్చితంగా అది నాగబాబు గారే అవుతుంది. నాగబాబు గారికి ఇచ్చే అవకాశాలు ఉన్నాయని అందుకే సోషల్ మీడియాలో జోరుగా వార్తలు వస్తున్నాయి, వదంతులు వస్తున్నాయి. అది ఎంతవరకు నిజం ఏమిటో మనం చూడాల్సినటువంటి అవసరం. చూద్దాం ఏం జరుగుతుంది.